ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. అందరికీ నమస్కారం. సో ఇప్పుడు నేను చెప్పే విషయం ఏంటంటే, మనకి 25/3/2024 రోజున హోళికా పౌర్ణమి. అంటే మీకు ఇదివరకు ఒక వీడియోలో చెప్పాను. మనకి నిజంగా 25వ తేదీ ముందు మనకి కామదహనం ఉంటుంది. అంటే సాయంకాలం పూట కామదహనం ఉంటుంది. యాక్చువల్గా మనకి పౌర్ణమి రోజునే మనకి కామదహనం, కానీ పౌర్ణమి రోజు అందరూ హోలీ ఆడుతూ ఉంటారు, దాన్ని కామన పౌర్ణమి అంటారు. సో దానికి ముందు రోజుగా అందరూ కూడా రాత్రి సమయంలో, ఈవినింగ్ సమయంలో దానికి అందరు కలిసి హోమం, అంటే వీధిలో అన్ని కర్రలు పేల్చి, ప్లాస్టిక్ కాదండి, ప్లాస్టిక్ పనికిరాని వస్తువులు కాదండి, హోమం చేయడానికి అర్హత కలిగినవి ఆవు పిడకలతో. చూడండి, కొంతమంది కేరళ రాష్ట్రంలో, కొంతమంది తమిళనాడులో, కొంతమంది మన తెలంగాణలో, ఆంధ్ర కొంతమంది స్పష్టంగా చాలా బాగా చేస్తారు. ఇంకా మన ఉత్తర భారతదేశం వెళ్తే అందరూ కూడా హోళికా దహనాన్ని చాలా జాగ్రత్తగా చేస్తారు. అడ్డమైన కర్రలు, పాపపు వస్తువులు, గుడ్డలు, ఈ ప్లాస్టిక్ వేయరండి. ఈ హోమం వల్ల ఈ యొక్క ఋతువులో, అంటే ఈ ఎండాకాలంలో జరిగేటువంటి ఈ యొక్క వాతావరణ మార్పు రాబోయేటువంటి వర్షకాలానికి మేఘాడంబరం కలిగి మేఘనాథుడు బలంగా ఏర్పడి మంచి వర్షాలు కురవడానికి ఈ యొక్క ధూమం వల్లనే మనకి మంచి వర్షాలు ఉంటాయి. దాంట్లో డీజిలు, పెట్రోలు, ఆయిల్ పోసి కాదండి, మంచి నెయ్యి వేసి లేదా నువ్వుల నూనె వేసి ఆ హోమాన్ని వీధిలో అందరు కలిసి హోమాన్ని చేస్తూ ఆ యొక్క మంటల చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఎందుకు? అది అరిషడ్ వర్గాల దహనం కలిగిస్తుంది. ఆ మర్నాడు వసంతోత్సవం, ఇది 5 రోజుల పండుగ. ఈ వసంతోత్సవాన్ని మనకి ఇంద్రధనుస్సులాగా ఎన్ని రంగులు ఉన్నాయో అన్ని రంగులు కలుపుకొని మనమే చల్లుకోవడం, ఇతరుల మీద చల్లడం, ప్రకృతిని రమణీయంగా చూసుకునేటువంటి ప్రభావం ఇది. సో ఇది ఆల్రెడీ చెప్పుకున్నాం కదా. మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే, ఒక ఆయన హోళికా పండుగ రోజు, అంటే హోలీ పండుగ రోజున, వసంతోత్సవం రోజున, అంటే 25/3/24 రోజున గ్రహణం ఉందని చెప్పారట. ఎవరు? చంద్రగ్రహణం వస్తుంది, ఈ చంద్రగ్రహణ ప్రభావం మనకి ఎక్కువగా ఉంటుంది అని చెప్పి ఉన్నారట. మరి ఆ చంద్రగ్రహణం ఎప్పుడు వస్తుంది? ఈ రాత్రి టైమింగ్ చెప్పారు, రాత్రి సమయంలో పలానా టైంలో వస్తుందని చెప్పేసి టైంతో సహా వెల్లడించాడు. అది మనకు కాదురా బాబు, అది విదేశాలలో ఎక్కడో ఉంది, అది కనీసం ఆసియా ఖండంలో కూడా లేదు అది. కాబట్టి ఎందుకు దాని గురించి మీరు అతిగా ఆలోచిస్తున్నారు? ఈ యొక్క గ్రహణం మన భారతదేశం మీద లేదు. కాబట్టి అటువంటి మీరు గ్రహణం లేని విషయాన్ని చెప్పి ప్రభావితం. ఇంకొక ఆయన ముందుకు వచ్చేసి మకర రాశి వారికి బాగుంది, మీనరాశి వారికి బాగుంది, లేకపోతే మీనరాశి వారికి బాగాలేదు, వృశ్చిక రాశి వారికి బాగాలేదు, కర్కాటక రాశి వారికి అష్టమ శని అవుతున్నాడు అది బాగాలేదు. ఒరి అబ్బ, గ్రహణానికి అష్టమ శనికి సంబంధం ఎక్కడుందిరా బాబు? చంద్రుడు ఎక్కడో గ్రహణం పడితే అష్టమ ఉన్నటువంటి కర్కాటక రాశి వారికి అష్టమ చంద్రుడికి ఈ గ్రహణానికి లింక్ ఎలా పెడుతున్నారు నాకు అర్థం కావట్లా. కాబట్టి ఇటువంటి గ్రహణాలు ఎక్కడ కూడా ఏమీ లేవు. ఈ మకర రాశి వారు కానీ, కుంభరాశి వారు కానీ, మీనరాశి వారు కానీ, ఇతర రాశి వారికి మంచి లేదు, చెడు లేదు. సామాన్యంగా ఆ రోజు మీకున్నటువంటి రోజువారీ ఫలితాల్లో ఐదర్ నెగిటివ్ ఫలితాలు ఉండొచ్చు, లేదా శుభ ఫలితాలు ఉండవచ్చు. వాటిని ఫాలో అవ్వండి, దానికి పరిహారాలు చేసుకోండి, అది బాగుంటుంది తప్ప గ్రహణ ప్రభావం ఉంది కాబట్టి రాశి వారికి అనుకుంటుంది. ఈ గ్రహణ ప్రభావం వల్ల, చంద్రగ్రహణ ప్రభావం వల్ల ఈ రాహుకేతుల యొక్క ప్రభావం ఎక్కడ ఉంటుందో దానివల్ల మేషరాశి వారికి అలాగే మీనరాశి వారికి కూడా ఇబ్బంది కలగబోతోంది. రాహు వల్ల ప్రమాదం ఉంది. అలాగే గర్భిణీ స్త్రీలు జాగ్రత్తగా ఉండాలి, పడుకోవాలి, కుడివైపు తిరిగి పడుకోవాలి, ఎడమవైపు తిరిగి పడుకోవద్దు, గోక్కోవద్దు. ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నారు నాకు అర్థం కాలేదు. అంటే తెలియని విషయాన్ని, లేని విషయాన్ని ఉన్నట్టుగా భ్రమ చేసి సామాన్య జనాల్లోకి ఇది ప్రమాదం కలిగించేటువంటి వార్తలు ఇవి. అందుకే అన్నాను సోషల్ మీడియా గురించి ఇంతకు ముందు మీకు సోషల్ మీడియా గురించి చెప్పినటువంటి విషయాలు అవే. అనేక పుంఖాను పుంఖాలు చెప్పినటువంటి యొక్క అవాస్తవాల్ని వెల్లడించడం వల్ల ఇబ్బందులు ఎక్కువ ఉంటాయి. కాబట్టి గ్రహణ ప్రభావం కానీ, గ్రహణమే లేనప్పుడు గ్రహణ ప్రభావం ఎందుకు ఉంటుంది? కాబట్టి 25వ తేదీ మార్చి 2024 రోజున మీరు హాయిగా సంతోషంగా భోజనాలు చేయవచ్చును, వసంతోత్సవం ఆడుకోవచ్చును, అందరితో శుభయోగాన్ని పొందుకోవచ్చును, ఆనందమయ జీవనాన్ని పొందుకోవచ్చును, విదేశాలకు వెళ్ళవచ్చును, ప్రయాణాలు చేయవచ్చును. గ్రహణ ప్రభావం లేదు, గ్రహణమే లేదు కనుక మీరు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి గ్రహణం యొక్క సూచితారిష్టాలు ఏవి కూడా మనము పాటించవలసిన అవసరం లేదు. ఆ చంద్రగ్రహణం లేదు. యాక్చువల్గా పౌర్ణమి చంద్రగ్రహణం, అమావాస్యలో సూర్యగ్రహణం ఉంటుంది, అది కామన్. కాబట్టి ఈ పౌర్ణమి రోజున మనకి చంద్రగ్రహణం కానీ, ఇంకే గ్రహణం కానీ, శుక్రగ్రహణం కానీ ఏ గ్రహణాలు లేవు. గ్రహాలన్నీ కూడా అనుగ్రహంతో బాగా ఉన్నాయి. తప్పకుండా గ్రహణ సంబంధించిన విషయాల గురించి మీరు పట్టించుకోకండి. ఎటువంటి విషయంలో కూడా మీరు ఆందోళన పడవలసిన అవసరము లేదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. వెంటనే మనకు టైటిల్ ఇస్తాం, మా దాంట్లో టైటిల్ పెట్టేస్తాడు మావాడు, 25/3/2024 చంద్రగ్రహణ ప్రభావం ఉందా అని మావాడు టైటిల్ పెడతాడు. అలాగే పెట్టమని చెప్తాను. అలా పెట్టినప్పుడే కదా మీరు వచ్చి లోపలికి చూసేది. ఆ చూసిన తర్వాత ఆహా లేదన్న విషయాన్ని 10 మందికి తెలియజేసే ప్రయత్నం ఉంటుంది. కాబట్టి అలా మిమ్మల్ని ఏమార్చి మంచి మార్పుకు తీసుకువెళ్ళగలిగేది మా ఛానల్. కాబట్టి మీరు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. astro syndicate ఛానల్లో మనం చెప్పేటువంటి ప్రతి విషయం గురించి కూడా మీరు గోచార ఫలితాలని 40 నుంచి 50% వరకు మాత్రమే అన్వయించుకోండి. జన్మజాతకంలో 90% మీకు అనుకూలవంతమైన ఫలితాలు ఉండే అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి.
రోజువారీ ఫలితాల్లో ఒక రకమైనటువంటి శుభయోగాలు లేదా ఇబ్బందికర యోగాలు ఉంటాయి. మాసవారి ఫలితాల్లో పలాని వారంలో శుభం, పలాని వారంలో అనేది ఓవరాల్గా చెప్తారు. సంవత్సర ఫలితాల్లో కూడా గురు, శని, రాహుకేతులను బట్టి కొన్ని ఫలితాలు చెప్తారు. కాబట్టి ఆ విషయాన్ని మీరు గమనించండి. మీరు ఆ రోజు చేసుకునే పనిలో చంద్రుని ఫలితాలు కాబట్టి ఆ రోజు మీరు జాగ్రత్తగా ఉండాలా వద్దా అనేది ఆ ఫలితాల్ని ఫాలో అవ్వండి. ఓకే అండి, నెక్స్ట్ మంత్లో నేను రేపు వచ్చేటువంటి మే జూన్లలో నాకు ఎలా ఉండబోతుంది, ఆ వారంలో రెండో వారం బాగుందన్నారు, రెండో వారం పెట్టుకుందాం అని ఆ రెండో వారంలో ఆ రోజు ఫలితాలు చూసుకుంటూ 1-2 రోజుల్లో ఏ రోజు బాగుంటే ఆ రోజు మీరు ఆ శుభకార్యాన్ని లేదా ఇంకేదన్నా కార్యాన్ని పెట్టుకునే ప్రయత్నం చేయండి. అప్పుడు మీకు ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. ఈ విషయాన్ని గమనించ ప్రార్థన. ఇప్పుడు విశేషం ఏంటంటే కొంతమంది సోషల్ మీడియాలో వచ్చినటువంటి పుంఖాను పుంఖాలుగా ఉన్నటువంటి జ్యోతిష్యం చెప్తున్న వారు కానివ్వండి, లేకపోతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఈ మధ్య వాయిస్ ఓవర్ ఒక అమ్మాయి మాట్లాడుతున్నట్టుగా ఫలితాలు చెప్పడం, అలాగే టీవీలలో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా చెప్పడం, ఇదంతా కూడా ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఇక రాజకీయ రంగంలో గురించి కిరణ్ శర్మ ఒకలాగా, ఇంకొక ఆయన ఇంకోలాగా, ఆయన గెలుస్తున్నాడు, కిరణ్ శర్మ కేసీఆర్ అన్నాడు, అక్కడ రేవంత్ రెడ్డి ఇంకా వచ్చింది, ఒక ఆయన దండం అంటాడు, నా దగ్గర మంత్రదండం ఉంది దాంతో చెప్పిన అంటాడు ఒక ఆయన, ఒక ఆయన గవ్వల శాస్త్రం అంటాడు, ఒక ఆయన మువ్వల శాస్త్రం అంటాడు, ఒక ఆయన కార్డ్ శాస్త్రం అంటాడు, టారో కార్డ్స్. ఏది నమ్మాలి సార్? జ్యోతిష్యం కరెక్టా కాదా? ఇంతమంది జనాలలో చెప్పేటువంటి విషయాలు అందరికీ కొంత ఇబ్బంది కలిగిస్తూ ఉంటాయి. మరి అలాంటప్పుడు జ్యోతిష్యాన్ని ఎలా నమ్మాలి? అందుకనే ఏది లేకుండా ఏది పెడితే అది అడ్డమైన తినేటువంటి మతంలోకి మారిపోదాము. అన్ని కులుద్ధం చేసి ఉమ్మేసి పెట్టినవి, అన్ని పదార్థాలు అన్ని మాంసాలు కలిపి ముద్దలు ముద్దలుగా చేసి పెట్టినవి, అటువంటి మతాల్లోకి మారదామనేటువంటి వ్యక్తులు కూడా చాలామంది ఉంటారు. కారణం ఎవరు? మనం కూర్చున్న కొమ్మని మనమే నరుక్కుంటున్నాం. జ్యోతిష్య పండితులారా, దయచేసి ఒక్క తాటి మీదకి రండి. గోచార ఫలితాలు చెప్పడానికి ఒక నిర్దిష్టమైనటువంటి ప్రమాణం ఉన్నది. అది మీకు చాలా గ్రంథాలు స్పష్టంగా ఉన్నది. దాన్ని బట్టి మాత్రమే చెప్పండి. ఇక జ్యోతిష్యం నేర్చుకున్నటువంటి వ్యక్తులు అంటే గ్రామసింహాలు చాలా ఉంటాయి కదా, ఏదో చిన్న చిన్న పుస్తకాల్లో కొన్ని ముక్కలు పెట్టుకొచ్చి ఆ ముక్కలు ఈ ముక్కల్ని రెండు కలిపి గంభీరంగా ఒక డ్రెస్ వేసుకొని ఒక 10 కార్లు, ఒక 10 అంతస్తుల ఆఫీస్ పెట్టేసి ఒక జాతకం చూడడానికి 5,500, పూజ చేయడానికి 20,000 అని చెప్పేటువంటి జ్యోతిష్య పండితులు కానివారు, పండితులు, వాళ్ళు పండితులు అంటారు వాటిని, పండితులు కాదు, ఖండితులు కూడా అంటారు, జ్యోతిష్య ఖండితులు అంటారు వాళ్ళని. కాబట్టి అటువంటి వ్యక్తి చెప్పే విషయాలు బయటికి వెళ్ళిపోయి మంచి వాళ్ళకి ప్రమాదం కలిగే అవకాశం ఉంటుంది.
ఇటువంటి నిజమైన వాస్తవాల గురించి మన ఛానల్ను మాత్రమే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం విషయాన్ని గుర్తించండి. తప్పకుండా మీకు అనేక రకాల శుభకరమైన ధార్మిక సనాతనమైనటువంటి ధర్మ సంబంధ జ్యోతిష సంబంధ విషయాన్ని, ధర్మ సందేహాల నివృత్తి కొరకు కూడా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటూ 10 మంది చేత సబ్స్క్రైబ్ చేయిస్తారని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.